శ్రీ వాసవి ట్రస్ట్ ఆధ్వర్యంలో ఆర్యవైశ్య ప్రతిభా పురస్కారోత్సవం జిల్లా కేంద్రంలో నిర్వహించారు. ఈ 2024-25 విద్యా సంవత్సరానికి Jagityal జిల్లా ఆర్యవైశ్య ప్రతిభా పురస్కార్ అనే కార్యక్రమాన్ని ప్రతిభకు పట్టాభిషేకం పేరుతో స్థానిక రెడ్డి కన్వెన్షన్ హాల్లో ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో Jagityal జిల్లాలోని పలు మండలాలు, పట్టణాల నుండి హాజరైన ఇంటర్ 10వ తరగతిలో అత్యధిక మార్కులు సాధించిన 120 మందికి పైగా విద్యార్థిని విద్యార్థులు మరియు వారి తల్లిదండ్రులను శాలువలతో సత్కరించి గోల్డ్ మెడల్, ప్రశంసా పత్రాలను, జ్ఞాపికలను అందజేశారు. కార్యక్రమ నిర్వాహకులు శ్రీ వాసవి ట్రస్ట్ ఫౌండర్ చైర్మన్ పబ్బా శ్రీనివాస్ మాట్లాడుతూ ఆర్యవైశ్య విద్యార్థుల ఉన్నతమైన చదువులు చదివి జిల్లాకు మంచి పేరు తీసుకురావాలని పేర్కొన్నారు. సమాజ సేవ కొరకు ఉపయోగపడే ఉన్నతమైన చదువులు చదివి సేవ చేస్తూ పలువురికి ఆదర్శంగా నిలవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రోగ్రాం కన్వీనర్ మైలారపు రాంబాబు, బుస్సా శ్రీనివాస్, బుస్సా దశరథం, కరణ్ల మధుకర్, గుండా కార్తిక్, కొత్త సురేష్, అల్లాడి ప్రవీణ్, కొత్త వేణుగోపాల్, 500 మందికి పైగా ఆర్యవైశ్యులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
నాట్యం ద్వారా మనకు ఎంతో కార్యక్రమానికి సుసంపన్నం చేసిన చిరంజీవి భువనగిరి అక్షరకు అది అందులో ఉన్న వారు 242 మందిలో 241 మంది సజీవంగా దహనం అవడం అనేది అతి ఘోరమైన విషయం. అయితే అంతకన్నా ఇంకా ఘోరమైన విషయం, మెడికోలు హాస్టల్లో ఉండి భోజనం చేస్తున్న సమయంలో ఆ విమానం వారిపై కూలిపోవడం ద్వారా వారంతా మరణించడం నిజంగా మానవాళి చరిత్రలో ఒక దురదృష్టమైనటువంటి సంఘటనగా, అందు నుండి భగవంతుని కృపాకటాక్షంతో ఒక్కరు మాత్రము బయటకు, భగవంతుని కృపనేమో ఇస్కాన్ సభ్యుడు ఆయన ఒక్కరు మాత్రం బయటపడి భగవద్గీత యుక్తంగా బయటపడి నడుచుకుంటా అంబులెన్స్ వరకు వెళ్ళడం అనేది నిజంగా భగవంతుని దయ ఉంటేనే ఈ క్షణం మనది, ఇంకొక క్షణం ఏమవుతుందో తెలియనటువంటి ఘోర దుర్ఘటన. మరి వారికి అందరికీ కూడా మనం ప్రగాఢమైన సంతాపం తెలపడానికి దయచేసి అందరూ లేచి నిల్చొని స్వర్గస్థులైన వారందరికీ కూడా ప్రగాఢమైనటువంటి సంతాపాన్ని తెలుపుతూ వారి యొక్క ఆత్మలకు శాంతి చేకూర్చాలని భగవన్నామంతో ఓంకారంతో ప్రారంభించుకొని ఓంకారంతో ముగించుకుందాం. ఒక 2 నిమిషాలు దయచేసి అందరూ లేచి నిల్చోవలసిందిగా ప్రార్థిస్తున్నాను.
ఇచ్చిన లిస్టు ప్రకారం ఆర్డర్లో పైకి ఇన్వైట్ చేయడం జరుగుతుంది. మొదట గెస్టులను పైకి ఇన్వైట్ చేయడం జరుగుతుంది ఆనర్ చేయడానికి. So let me call upon program creator and Sri Vasavi Trust founder chairman Pabba Srinivas garu. Please join with us, sir. And program convener, I would like to invite Mylarapu Rambabu garu, program committee convener, please join with us, sir. And special chief guest, sir, I would like to invite Bursa Srinivas garu and Bursa Dasharathan garu. Please join with us, sir. Dais Kotha Suresh garu, Chetla Chandrasekhar garu, Sheela Srinivas garu, Kotha Sudheer garu, Alladi Praveen garu, Rajeshwari Srinivas garu, Jakku Ravinder garu. Please join with us, sir. And at the same time, I would like to invite Srimati Duva Lavanya garu and Aita Anita garu and Pippari Anita garu, Karthik garu, Kotha Sunil garu, Peddi Srinivas garu, Katkuri Santosh Kumar garu, Budike Srikanth garu, Elagandula Ajay Kumar garu.
వరకు కూడా Jagityal జిల్లాలో నివాసం ఉండి కానీ లేకపోతే చదువుకొని కానీ అత్యధికమైన మార్కులు సాధించిన వెబ్సైట్లో కానీ, ఇంటర్ సెకండ్ ఇయర్లో కానీ, ఫస్ట్ ఇయర్లో కానీ, ఎస్ఎస్సిలో కానీ అత్యుత్తమ విద్యార్థులను సన్మానించుకోవాలనే కోణంలో ఈ ప్రోగ్రాం అరేంజ్ చేయడం జరిగింది. జిల్లా నలుమూలల నుండి విచ్చేసిన ఉత్తమ విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు, అలాగే ఉత్తమ విద్యార్థులను వారి తల్లిదండ్రులను ఆశీర్వదించడానికి, బ్లెస్ చేయడానికి చేసిన జిల్లా నలుమూలల నుండి విచ్చేసిన ఆర్యవైశ్య ప్రముఖులందరికీ ప్రత్యేకమైన స్వాగతం, సుస్వాగతం. ఎప్పుడైతే ఒక 6 సంవత్సరాల క్రితం కొంతమంది సలహా సూచనలతో శ్రీ వాసవి ట్రస్ట్ ప్రారంభించడం జరిగింది. మొట్టమొదట కరోనాకు ముందు శతగురువులకు సన్మానం అనే కార్యక్రమం ద్వారా వాసవి ట్రస్ట్ మార్కెట్లోకి వచ్చింది. అప్పుడు ఒక Jagityal జిల్లాలో సంచలనంగా ఒక 1000 మందితో ఒక బ్రహ్మాండమైన ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. ఆ రోజు నుండి ఈ రోజు వరకు వెను తిరిగేది లేకుండా ప్రతి సంవత్సరం ఈ ప్రతిభా పురస్కారాల కార్యక్రమం జిల్లాలోనే ఒక తలమానికమైన కార్యక్రమంగా నిర్వహిస్తున్నాం.